భగవంతుడంతటి వాడు అన్ని కష్టాలు పడ్డాడు. కృష్ణ పరమాత్మగా వచ్చి ఏం సుఖపడిపోయాడా? భీష్మాచార్యుల వారు భాగవతంలో భీష్మస్థుతిలో అంటారు, అర్జునుడికి సారథ్యం చేయడానికి పగ్గాలు పట్టుకుని రథం నడుపుతూ ఉంటే ఆ ముందు విడుతున్న గుర్రాల డెక్కల మించి పైకి రేగిన ధూళి కృష్ణ పరమాత్మకి చెమట పడితే ఒంటి నిండా ధూళి పడిపోయింది.
ఉమ్. ధూళి. శ్రీకృష్ణ పరమాత్మ.
భీష్ముడు ప్రయోగించిన అస్త్రాల దెబ్బలు వచ్చి తగిలితే ఒంట్లోంచి నెత్తురు కారింది.
అయ్యయ్యో.
అయినా అర్జునుణ్ణి కాపాడు కోసమని అంత కష్టపడి రథసారథ్యం చేసినటువంటి కృష్ణుడు ఎంత కష్టపడితే, ఎంత సమాజ సేవ చేస్తే భగవంతుడిగా పూజింపబడ్డాడు.
ఉమ్. చూడండి.
ఎవరైనా నాట్యం చెయ్యండి అంటే వేదిక మీద నాట్యం చేస్తారు. ఆయన నూటొక్క పడగలు ఉన్నటువంటి కాళీయుడి యొక్క పడగల మీదకెక్కి యమునా నది జలాలు ఆవులు తాగితే మరణించకుండా ఉండాలని, భయంకర సర్పం కాళీయుణ్ణి యమునా నది నుంచి సముద్రానికి పంపించెయ్యాలని, వెస దామోదరు పాదఘాతనగతుల్ వేవేల చందంబులన్ ప్రసభాటోపభుజోప పాపపణ భృచ్చటామండలం వసహంబై పగిలెన్ మణుల్ చెదరగా దాస్యంబులన్ శోణితం బెసగం దంష్టలు నుగ్గుగా గరళవహ్నిజ్వాలికల్ వెల్వడన్ అని నూటొక్క పడగల మీద నృత్యం చేశాడు.
<laughs> ఉమ్. వింటున్నారా? <laughs> కృష్ణయ్య పడ్డ కష్టాలు. శ్రీకృష్ణ పరమాత్మ ఎన్ని కష్టాలు పడ్డాడో శ్రీకృష్ణ పరమాత్మ.
ఆయన ఏమైనా సుఖపడిపోయాడా?
మందేముంది?
కృష్ణ పరమాత్మగా వచ్చి ఎంత కష్టపడి ఎంత సమాజ సేవ చేశాడు.
హ్మ్.
ఇంద్రుడు అలిగి వర్షం కురిపిస్తే అయ్యా మమ్మల్ని ఎవరు కాపాడతారు అని అడిగితే బాలుండాడుచునాత పత్రమని సంభావించి పూగుత్తి కింగీలం దాల్చిన లీలలీనగవుతో కృష్ణుండు తానమ్మా మహాశైలం మున్వలకేల దాల్చి విపుల ఛత్రంబుగా పట్టే తద్భీలాభృచ్యుత దుశ్శిలాచకిత గోపీ గోప గోపంక్తికిన్.
ఉమ్. నాకు ఆ పద్యం రాదు స్వామి.
గోవర్ధనోద్ధరణం చేసి ఏడు రోజుల పాటు ఎత్తి పట్టుకున్నాడు కొండ.
గోవర్ధనగిరి పర్వతాన్ని.
చిన్నపిల్లాడు కొండ వదిలేస్తే నజ్జైపోతాం, బయట నించుంటే వడగళ్ల వానకి కాళ్ళు చేతులు విరుగుతాయి, లోపలికెళ్ళకండని కొంతమంది బయట నించుంటే బతిమాలుకున్నాడు, నన్ను నమ్మండి, ఈ కొండ కిందకి రండి, నేను కాపాడతాను.
ఉమ్. చూడండి.
భగవంతుడంతటి వాడు అన్ని కష్టాలు పడ్డాడు. కృష్ణ పరమాత్మగా వచ్చి ఏం సుఖపడిపోయాడా? భీష్మాచార్యుల వారు భాగవతంలో భీష్మస్థుతిలో అంటారు, అర్జునుడికి సారథ్యం చేయడానికి పగ్గాలు పట్టుకుని రథం నడుపుతూ ఉంటే ఆ ముందు విడుతున్న గుర్రాల డెక్కల మించి పైకి రేగిన ధూళి కృష్ణ పరమాత్మకి చెమట పడితే ఒంటి నిండా ధూళి పడిపోయింది.
ఉమ్.
భీష్ముడు ప్రయోగించిన అస్త్రాల దెబ్బలు వచ్చి తగిలితే ఒంట్లోంచి నెత్తురు కారింది. అయినా అర్జునుణ్ణి కాపాడు కోసమని అంత కష్టపడి రథసారథ్యం చేసినటువంటి కృష్ణుడు ఎంత కష్టపడితే, ఎంత సమాజ సేవ చేస్తే భగవంతుడిగా పూజింపబడ్డాడు.
శ్రీకృష్ణ పరమాత్మ. ఉమ్.
ఎవరైనా నాట్యం చెయ్యండి అంటే వేదిక మీద నాట్యం చేస్తారు. ఆయన నూటొక్క పడగలు ఉన్నటువంటి కాళీయుడి యొక్క పడగల మీదకెక్కి యమునా నది జలాలు ఆవులు తాగితే మరణించకుండా ఉండాలని, భయంకర సర్పం కాళీయుణ్ణి యమునా నది నుంచి సముద్రానికి పంపించెయ్యాలని వెస దామోదర పాదఘాతనకతుల్ వేవేల చందంబులన్ ప్రసమాటోపమజోప పాపపణ భృచ్చటామండలం వసహంబై పగిలెన్ మణుల్ చెదరగా నాశ్యంబులన్ శోణితం బెసగన్ దంష్టలు నుగ్గుగా గరళవహ్నిజ్వాలికల్ వెల్వడన్ అని నూటొక్క పడగల మీద నృత్యం చేశాడు. ఆయన ఏమైనా సుఖపడిపోయాడా? కృష్ణ పరమాత్మగా వచ్చి ఎంత కష్టపడి ఎంత సమాజ సేవ చేశాడు. ఇంద్రుడు అలిగి వర్షం కురిపిస్తే అయ్యా మమ్మల్ని ఎవరు కాపాడతారు అని అడిగితే బాలుండాడుచునాత పత్రమని సంభావించి పూగుత్తి కింగీలం దాల్చిన లీల లీలగవుతో కృష్ణుండు తానం మహాశైలం మున్వలకేల దాల్చి విపుల ఛత్రంబుగా పట్టే తద్భీలాభ్రచ్యుట దుశ్శిలాచకిత గోపీ గోప గోపంక్తికిన్. గోవర్ధనోద్ధరణం చేసి ఏడు రోజుల పాటు ఎత్తి పట్టుకున్నాడు కొండ.
గోవర్ధనగిరి పర్వతాన్ని
చిన్నపిల్లాడు కొండ వదిలేస్తే నజ్జైపోతాం, బయట నించుంటే వడగళ్ల వానకి కాళ్ళు చేతులు విరుగుతాయి, లోపలికి వెళ్ళకండని కొంతమంది బయట నించుంటే బతిమాలుకున్నాడు, నన్ను నమ్మండి, ఈ కొండ కిందకి రండి, నేను కాపాడతాను. భగవంతుడంతటి.
చూడండి, భగవంతుడు శ్రీకృష్ణ పరమాత్మ ఎన్ని కష్టాలు పడి భగవంతుడిగా కీర్తించబడి పూజింపబడుతున్నాడు అన్న మాట కోసం శ్రీ చాగంటి కోటేశ్వరరావు గారి వచనాలు, ఆణిముత్యాలు మనం ఇప్పుడు విన్నాం కదా. ఇప్పుడు ఇవన్నీ మనం విని ఏమిటి, ఏం చేయాలి మన జీవితంలోకి, మన రోజువారీ జీవితంలోకి అన్వయించుకుని మరి ఎంత సేవ, ప్రజాసేవ అందరి కోసం. ఆ గోవర్ధనగిరి పర్వతాన్ని చూడండి, ఆయన కొంతమంది భయపడి బయట నుంచి అంటే కాదు నన్ను నమ్మండి అని పర్వతం కిందకి రండి, నన్ను నమ్మండి, నేను కాపాడుతాను అని అడిగి మరీని అది సేవ. ఇప్పుడు దాన ధర్మాలు కూడాను అడగకుండా చేయండి అని కూడా చెప్తున్నారు కదా. అడిగితే చేసేది ఓకే, ఇప్పుడు అడగకుండా అవతల వ్యక్తి అవసరంలో ఉన్నాడు, అతనికి ఉపయోగపడుతుంది, అది సద్వినియోగం అవుతుంది. ముందు సద్వినియోగం అవ్వాలి, సద్వినియోగం అవుతుంది అని మనకి తెలిస్తే అడగకుండా చే చేసినందుకు ఇంకా మరి వాళ్ళు సంతోషిస్తారు కదా. వాళ్ళు మనకి తెలిసిన వ్యక్తులా తెలియని వ్యక్తులా అన్నది కాదు. ఇప్పుడు చారిటీలకి మనం బోల్డు మంది ఎంతోమంది అందరికీ ఇస్తూ ఉంటారు కదా, వాళ్ళు చేసే సేవ ఎవరు పొందుతున్నారో మనకేం తెలుస్తుందో తెలియదు కదా. అట్లాగే అడగకుండాను మనంతట మనం చేసే సేవ అయితే ఏ విధంగానైనా డబ్బు రూపంలోనేంటి, లేకుంటే చేతులతోటి చేసే సేవ, లేకుంటే నాలుగు మంచి మాటలు చెప్పి వాళ్ళకి ఏదైనా కష్టంలో ఉంటే వాళ్ళకి మార్గం చూపించటం మాటలతోటి. అందరికీ చేతులతోటి ఎలాగవుతుంది, అవ్వదు కదా. అలా కూడాను మనం చేయొచ్చు. అడగకుండా చేసే సహాయమే ఇంకా ఎంతో మనకి సంతోషాన్ని ఇస్తుంది. పుణ్యం మాట పక్కనుంచండి, ముందు మనం సంతోషిస్తాం కదా, మన మనస్సుకి ఆనందం కలుగుతుంది కదా, ఆహా మనం చేసింది ఉపయోగపడింది కదా అని నా భావం అయితే ఇలాగే ఉంటుంది. అలాగే మేము ప్రయత్నం కూడా చేశాము, చేస్తూ ఉన్నాము. అందుకని నేను అలా ఉపయోగపడింది పడితే కనుక మనం చేసింది సహాయం ఎలా మనం ఫీల్ అవుతామన్నది చెప్పగలుగుతున్నాను అనమాట. శ్రీకృష్ణ పరమాత్మ, నువ్వు చూపించిన మార్గంలో మమ్మల్ని అందరినీ నడిపించు స్వామి, పాహిమాం. సన్మార్గంలో నడిపించి మాకు దారి చూపించు, మా జీవితాలు ధన్యం చేసుకునేలాగా మమ్మల్ని నడిపించు. శ్రీకృష్ణ పరమాత్మకి జై.